హాయ్ ఫ్రెండ్స్, మొక్కజొన్న కాడికైతే వచ్చినాను. ఇంకా మొక్కజొన్న అయితే గిన బాగా మంచిగా అయితే గ్రోత్ అయితే అయ్యిందనమాట. ఇంకా కరెంట్ అయితే వచ్చింది కాబట్టి ఇంకా 2 గంటలకైతే వెళ్ళిపోతుంది. అంత లోపల అయితే తోటకు మొత్తం అయితే నీళ్ళు అయితే ఇడ్చాలన్నమాట. ఇంకా మొక్కజొన్న అయితే బాగా మంచిగా అయితే వచ్చేసింది. ఇంకా గడ్డి అయితే గిన మామూలుగా పశువులు అయితే ఉంటాయి కాబట్టి అందరూ దీంట్లో గడ్డి అయితే పీక్కోపోతున్నారు అనమాట. చాలా ఎండలు అయితే కాస్తున్నాయి. ఇంకా మొక్కజొన్న అయితే కూడా కొంచెం పెద్దగా అయ్యే వరకు పచ్చిగానే ఉంటుంది కాబట్టి గడ్డి అయితే ఇంకా బాగా మంచిగా ఆవులకైతే పీక్కోవచ్చు అనమాట. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు చూడండి. ఇంకా మంచిగా అయితే సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా సపోర్ట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. చాలా రోజుల వరకు నేను వీడియోలు అయితే పెట్టలేదన్నమాట. ఇంకా ఇప్పటి నుంచి డైలీ వ్లాగ్స్, అగ్రికల్చరు ఏదో ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇంకా బాగా మంచిగా సపోర్ట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా చాలా వరకు ఆవులకైతే గడ్డి అయితే తెంపుకొని పోతూ ఉంటారనమాట మొక్కజొన్నలో అయితే. ఇంకా మొక్కజొన్నలు అయితే కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నాయి కాబట్టి చిన్న బాగా నేతగా ఉంటే గిన పీక్కొని పోయి ఉడికేసుకుంటారనమాట. ఇంకా కొందరైతే.